మార్చి ఒకటి నుంచి పదకొండో తేదీ వరకు యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఆలయ కార్యనిర్వాహక అధికారి భాస్కర్ వెల్లడి ప్రజా సమస్యలను ప్రతిబింబించేందుకే ప్రతిపక్ష హోదా కోరుతున్నాం ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి వెయ్యి స్తంభాల గుడిలో మహాశివరాత్రి సంబరాలు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనే అర్చకులు ఉండండి పోసాని భార్యకు వైఎస్ జగన్ భరోసా పట్టభద్రుల ఎమ్మెల్సీ పోలింగ్ లో ఓటు హక్కు వినియోగించుకున్న మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఓటు హక్కు ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపు యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు మార్చి ఒకటి నుండి పదకొండవ తేదీ వరకు నిర్వహించనున్నట్లు ఆలయ కార్యనిర్వాహక అధికారి భాస్కర్ నేడు మీడియాకు వెల్లడించారు ఈ మేరకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆయన వివరించారు ఓం శ్రీ లక్ష్మణ నరసింహ నమ శ్రీ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు మార్చి ఒకటి నుంచి పదకొండు వరకు యాదగిరిగుట్టలో జరుగుతున్నాయి శ్రీ లక్ష్మీసింహ స్వామివారి దేవస్థానం ఈ ఈ చాలా ఘనంగా చేయాలని ఏర్పాట్లు చేస్తుంది భక్తులు కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాలను విజయవంతం చేయవలసిన కోరుతున్నాము దీనికి సంబంధించి ఒకటి నుంచి పదకొండు తారీఖుల్లో ముఖ్యమైన రోజులుగా గుర్తించే వాడు ఏడో నాడు ఎదుర్కోలు ఉత్సవం ఉంటుంది ఎనిమిదో తారీఖు నాడు స్వామివారి కళ్యాణం ఉంటుంది తొమ్మిదిన రథోత్సవం ఉంటుంది చివరి రోజు పదకొండో రోజు చక్కస్నానంతో ఉత్సవాలు ముగుస్తాయి ఈ పదకొండు రోజుల్లో ఖచ్చితంగా యాగశాల బయట వేశాం హోమం జరుగుతుంటుంది హోమం తర్వాత పదకొండో రోజు దానిని హోమం కూడా పూర్తవుతుంది ఇంతకుముందు హోమం కూడా లోన బయట చేసేవాళ్ళం హోమాన్ని ఇప్పుడు యాగశాలలో బయట తాత్కాలికంగా ఏర్పడిన యాగశాలలో చేస్తున్నాము ఈ పదకొండు రోజుల్లో మొదటి నుంచి ఒకటి నుంచి మూడు తేదీ వరకు మొదటి మార్నింగ్ విశ్వక్షేన పూజ స్టార్ట్ అయ్యి అంకురార్పణతో స్టార్ట్ చేస్తాము ఈవినింగ్ స్వామివారి సేవలు ఉంటాయి వీటితో పాటు ఈ దేవ ఈ దేవాలయ ప్రాశిష్ట్యాన్ని ఈ దేవాలయ ఉన్నతిని చూసి మేము ఈసారి సాంస్కృతిక ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని దేవస్థానం ప్రభుత్వానికి తెలియపరిస్తే ప్రభుత్వం కూడా అనుమతి అనుమతించింది దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకటి నుంచి మూడో తారీఖు వరకు ప్రముఖ ప్రవచనకర్త పద్మశ్రీ డాక్టర్ గరిగబాటి నరసింహారావు గారు ఎర్రా ప్రకట రచించిన నృసింహ వైభవం మీద ప్రవచనం చెప్తారు ఖచ్చితంగా ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఈ ప్రవచనం ఉంటుంది నాలుగో తారీఖు నాడు ప్రముఖ సంగీత దర్శకుడు మాధవ సురేష్ గారిచే భక్తి సంగీత కాన్సెప్ట్ ఉంటుంది అది కూడా రెండున్నర గంటల కార్యక్రమం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది ఐదు నాడు విజయ గారిచే భక్తి సంగీతం ఉంటుంది ఆరునాడు ప్రముఖ వాగ్గేయకారులు అన్నమాచార్య ట్రస్ట్కి ఇంత గతంలో పనిచేసిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన విద్వాంసులు శ్రీ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారి సంగీత విభవరి ఉంటుంది ఏడో తారీఖు నాడు స్వామివారికి శోభరాజు గారిచే అన్నమాచార్య కీర్తనలు త్యాగరాజ కీర్తనలు భక్తి సంగీతం ఉంటుంది ఎనిమిది స్వామివారి కళ్యాణం ఉంటుంది కాబట్టి ఆ రోజు కార్యక్రమాలు తొమ్మిదిన ఎప్పుడు మనకి ఎప్పుడు వచ్చి వస్తారు మన టెంపుల్కి రామాచార్య గారు లిటిల్ మ్యూజిషియన్స్ అని ఒక అకాడమీ చాలా ఫేమస్ వాళ్ళ బాబు వాళ్ళ బాబు కానివ్వండి వాళ్ళ పాప కానివ్వండి వాళ్ళందరూ పెద్ద సింగర్స్ వారిచే మ్యూజికల్ కాన్సర్ట్ ఉంది ఈసారి బాగా పేరెండిక కళ కళాకారులు వాళ్ళని గౌరవించడంతో పాటు ఈ మధ్య ఐదు నుంచి ఆరు మధ్యలో స్థానిక కళాకారులకి మరియు ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర మధ్యలో స్థానిక కళాకారుల కంటే రాష్ట్రంలో అప్పుడప్పుడే వస్తున్న కళాకారులకు కూడా అవకాశం కల్పించడం జరిగింది ఈ వీళ్ళ వీళ్ళ మధ్యలో కూడా సో కాబట్టి సంగీత కార్యక్రమాలు ఈ ప్రవచనాలు ఇవన్నీ ఉంటాయి వీటికి కూడా భక్తులు ఎక్కువ సంఖ్యలో హాజరు కావాలి కానీ దృష్టిలో పెట్టుకునే దేవస్థానం ఒక ప్రతిపాదన ప్రభుత్వానికి పంపుతుంది మళ్ళీ ఈ కొండెక్కాలంటే టోల్ సమస్య ఉంది ఈ స్థానికులు ఎక్కువగా వస్తారు వాళ్ళందరూ కూడా వెహికల్స్ మీద రావాలన్న ఇబ్బంది ఉంటుంది కాబట్టి మళ్ళీ పోయేటప్పుడు ఇబ్బంది ఉంటుందని సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిదిన్నర మధ్యలో వచ్చే వెహికల్స్కి ఈ కార్యక్రమంలో పాల్గొనే వెహికల్ ఏ వెహికల్ అయినా సరే వాటన్నిటి కూడా టోల్ మినహాయింపు ఇవ్వాలని ప్రభుత్వానికి పంపుతున్నాము అది కూడా ప్రభుత్వం నుంచి అనుమతి లభించి లభిస్తుందని భావిస్తున్నాం ఖచ్చితంగా ఎందుకంటే స్థానికులకి ఎక్కువ ఇవ్వాలి మళ్ళీ ఐదు వందల రూపాయలు టికెట్ పెట్టుకొని వచ్చి అది రోజు వస్తే పదకొండు రోజులు ఐదు వేల ఐదు వందల రూపాయలు ఖర్చు వస్తుంది దేవస్థానానికి దానివల్ల దేవస్థానం ఆదాయం కూడా అంత మనం లోకల్ వాళ్ళని బాధపెట్టి ఆదాయం సంపాదించే ఉద్దేశం లేదు సో కాబట్టి ఈ ఇస్తే ఈ కార్యక్రమాలు ఈ బ్రహ్మోత్సవాలు ఉన్న రోజుల్లో ఈ ఐదు నుంచి ఎనిమిదిన్నర మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చేసి టూల్ లేకుండా అందరిని పంపించాలని అప్పుడు పార్కింగ్ సమస్య రాకుండా పార్కింగ్ను కూడా కంట్రోల్ చేస్తూ పోలీసులకి ఇచ్చేసాం బస్సులు కూడా ఒకవేళ అందరికి రిక్వెస్ట్ చేస్తాం బస్సులలో వెళ్ళాలండి ఫ్రీగా మళ్ళీ బస్సుల మీద చేత బస్సుల మీద వచ్చేవాళ్ళు బస్సుల మీద వస్తారు వెహికల్కి సపరేట్ వేసి వెహికల్ తీస్తే కొంతమంది బై బస్ ఎక్కలేని వాళ్ళు బై బస్ ఎక్కలేని వాళ్ళు ఈ వృద్ధులు కూడా ఉంటారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం వాళ్ళందరికీ సౌకర్యం కల్పించిన కోసం ఇది కూడా తీసుకున్నాం ఈ కార్యక్రమంలో మా దేవాలయ సిబ్బంది అందరు పాల్గొంటారు మీరు కూడా మీ కుటుంబాలతో అందరు పాల్గొనండి స్థానికులకి చేయండి కళ్యాణానికి కూడా ఈసారి మీరు చూసారు ఒకటో తారీఖు నుంచే కళ్యాణానికి వేసే డయాస్ వేశాం అంటే కళ్యాణం భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఒకవైపు సాంస్కృతిక కార్యక్రమం దైవ దర్శనం చేసుకొని ఒకవైపు సాంస్కృతిక కార్యక్రమాలు చూస్తూ మళ్ళీ దీని తర్వాత సేవల్లో కూడా పాల్గొనాలనేది మా ఉద్దేశం గతంలో ఒక ఎనిమిది తొమ్మిది ఏళ్ళ క్రితం సేవలన్నీ కూడా ఎనిమిదిన్నర తర్వాతనే స్టార్ట్ అయ్యాయి ఎందుకంటే భక్తులందరూ కూడా లో సేవల్లో దర్శనానికి వచ్చిన భక్తులు ఈవినింగ్ ఉండేవాళ్ళు కాదు ఎక్కువ స్థానిక భక్తులు పార్టిసిపేట్ అయ్యి సేవల్లో పార్టిసిపేట్ అయ్యేవాళ్ళు ఇంతకుముందు గత నాలుగైదేళ్ళ నుంచి ఆరుంటికి ఆరున్నరకి తీయటం వల్ల స్థానిక భక్తులు ఇంట్లో పనులు చేసుకొని రాలేక అది కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు ఈ సాంస్కృతిక కార్యక్రమాలు స్వామివారికి నైవేద్యం అన్నీ అయిన తర్వాత ఎనిమిదిన్నరకి సేవ బయలుదేరి పదింటి వరకు ఈ సేవని కంటిన్యూ చేసి సేవలో స్వామివారి ప్రదక్షిణ చేసి ఆ సేవ ప్రాముఖ్యాన్ని భక్తులందరికీ తెలియపరిచి భక్తులకు కూడా ఆ సేవలో పాల్గొనే అవకాశం కల్పించాలని దేవస్థానం భావించింది ఇది ఈ ప్రతిపాదనను కూడా రూపే పంపి దీన్ని కూడా తీసుకుంటున్నాం ఇది ముఖ్యంగా భక్తులు ఎక్కువ పార్టిసిపేషన్ కావాలనే ఉద్దేశంతో ఈ సేవలను చేస్తున్నాం ఒకసారి ప్రవచనం అయిపోయిన తర్వాత దాదాపు ఒక రెండు మూడు వేల మంది భక్తులు ఉంటే ఆ రెండు మూడు వేల మంది కనీసం ఒక వెయ్యి మంది ఈ సేవ ఉద్దేశం ఏంటి ఈ సేవ ఎందుకు కడుతున్నాం గరుడ వాహనం ఎందుకు వాడుతున్నాం హనుమంత వాహనం ఎందుకు వాడుతున్నాం ఈ వాహనాలన్నీ వాడిన ఉద్దేశం ఏంటి అనేది తెలియాలి అందరం చూస్తున్నాం కానీ ఈ వాహనాల ప్రాముఖ్యత లేదు ఇవన్నీ తెలుసుకోవడం కోసం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది కాబట్టి ఈ బ్రహ్మోత్సవాలు ఎక్కువ సంఖ్యలో పాల్గొని భక్తులని భక్తులతో పాటు స్థానికులు అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము ఓం శ్రీ లక్ష్మణ వైఎస్ఆర్ ప్రధాన ప్రతిపక్షం అడగడంపై కూటమి నేతలు వక్ర భాషలు మాట్లాడుతున్నారు ఎమ్మెల్సీ లేల అభిరెడ్డి నలభై శాతం ఓటింగ్ ఉన్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధితాయుతమైన రాజకీయ పార్టీగా ప్రజా సమస్యలను ప్రతిబింబించేందుకే మేం ప్రతిపక్షం అడుగుతున్నాం ప్రధాన ప్రతిపక్షంగా గుర్తిస్తేనే ప్రభుత్వాన్ని ప్రశ్నించే అవకాశం కలుగుతుంది అన్నారు లేల అభిరెడ్డి వాళ్ళు ఏం ఉన్నారు ప్రతిపక్ష హోదా కావాలట ప్రతిపక్ష హోదా కావాలట ప్రజల మద్దతు లేదట నేను సూటిగా అడుగుతా ఉన్నా సీట్ల సంఖ్యాపరంగా పదకొండు సీట్లు మాకు వచ్చి ఉన్నాయేమో కానీ ఈ రాష్ట్రంలో నలభై శాతం ప్రజానికం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడినటువంటి వైరాన్ని కూడా ఈ సందర్భంగా గమనించమని చెప్పి నేను కోరుతా ఉన్నా మీరంటా ఉన్నారు ఏదో హోదాకు సంబంధించినటువంటి అంశాన్ని అధికారాన్ని ఏదో మేమేదో అనుభవించడానికి అడుగుతున్నట్లుగా ప్రజల్లో ఒక భావాన్ని తీసుకురావడం కోసం మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలను కూడా నేను ఖండిస్తా ఉన్నా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించమని అడుగుతున్నామంటే ఎందుకంటే అసెంబ్లీలో చూసుకుంటే అధికార పక్షం ప్రతిపక్షం మాత్రమే ఉంది అధికార పక్షంలో తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీలు ముగ్గురు కూడా ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నారు ఇక నాలుగో పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నిలదీయడానికి సంబంధించి ప్రభుత్వం తప్పులు చేస్తుంటే ఎత్తి చూపడానికి సంబంధించి సమల్ని ప్రజా సమస్యల్ని ప్రతిబింబించడానికి సంబంధించి ఇవాళ ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించమని చెప్పి మేము కోరుతా ఉంటే దానికి వక్ర భాషాలు మాట్లాడుతూ ఉన్నారు ఏ మాకు అధికారమే కొత్త కాదు మా నాయకుడు ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి పరిస్థితులున్నాయి అంతకుముందు కూడా ప్రధానమైనటువంటి ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసినటువంటి ఉన్నాయి మేమే అధికారం కోసం ఆరాటపట్టాల మీరిచ్చే వచ్చాలో లేకపోతే మీరిచ్చే కార్లో హోదానో వంటి కోరుకోవటలా ఇవాళ మేము ఆశించేది ఆలోచన చేసేది ఒక బాధ్యతాయుతమైనటువంటి రాజకీయ పార్టీగా ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసినటువంటి రాజకీయ పార్టీగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల్ని ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లాలా ప్రభుత్వం చేసే తప్పుల్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లాలా ఆలోచనతో ఆ విధమైనటువంటి రీతిలోనే ఇవాళ ప్రధానమైనటువంటి ప్రతిపక్షంగా గుర్తించమని చెప్పి కోరుతా ఉన్నాం హోదా గురించి మేము ఆరాటపడతాలా ప్రతిపక్షంగా మాత్రమే గుర్తించాలని కోరుతా ఉన్నాం ఎందుకంటే ప్రధాన ప్రతిపక్షంగా గుర్తిస్తే నిన్న చూశారు అసెంబ్లీలో పదిహేడు మంది వైస్ ఛాన్సలర్ బలవంతంగా రాజీనామా చేస్తే ఆ రాజీనామాకు సంబంధించినటువంటి అంశాన్ని ప్రభుత్వం దృష్టికెళ్లి తీసుకెళ్లి ప్రభుత్వాన్ని నిలదీసినటువంటి ఉన్నాయి నాలుగు లక్షల మంది ఉద్యోగాలు ఇచ్చామని చెప్తే ఎక్కడిచ్చారని అడగడానికి మాకు అవకాశం ఉన్నటువంటి పరిస్థితులు అంటే సమయం ఉంటే బాగు సమయం ఇస్తే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం కూటమి నేతలు చెబుతున్నటువంటి అబద్దాలని ఎత్తి చూపడానికి అవకాశం ఉంటుంది దానికోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించమని కోరుతున్నారే తప్ప ఏదో హోదాకు సంబంధించి కాదన్న అంశాన్ని కూడా రాష్ట్ర ప్రజానికం గమనించాలని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా పదే పదే చెప్తా ఉంటారు టెన్ పర్సెంట్ సీట్లు రావాలి టెన్ పర్సెంట్ సీట్లు రావాలి ఏం చెబుతా ఉంది చట్టం నైన్టీన్ సెవెంటీ సెవెన్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పార్లమెంట్ యాక్ట్ చెబుతా ఉంది సంఖ్యతో సంబంధం లేదు ఆయా సభల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలను దృష్టిలో పెట్టుకుని ఎందుకంటే ఒక పక్క అధికార పక్షం ఉంటే మరో పక్క ప్రతిపక్షం ఉంటుంది చట్టం చాలా స్పష్టంగా చెప్తా ఉంది మేమేదో ఈ చట్టాన్ని అడ్డం పెట్టుకుని కూడా అడగట్లా మాకు కావాల్సింది మేము చేయవలసింది ఒక్కటే ప్రజల గొంతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండాలా ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రజల గొంతుకుని నొక్కడానికి తొక్కడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి అందుకే ప్రజల గొంతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండాలా అందుకోసమే అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రధానమైనటువంటి ప్రతిపక్షంగా మేము కోరుతా ఉన్నాం నిన్న చూశారు మండల్లో మేము అడుగుతున్నాం మేము మా సభ్యులు అడిగినటువంటి ప్రశ్నలకు కనీసం సమాధానాలు చెప్పలేక నీళ్లు నమ్ములేటువంటి ముఖ్యమంత్రి గారి కుమారుడు సైతం కూడా వరంగల్ హన్మకొండలోని కాకతీల కాలం నాటి అతి పురాతన దేవాలయం వేయి స్తంభాల గుడిలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ రోజు ఉదయం నుండి ఆ పరమశివునికి ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహిస్తున్న ఆలి అర్చకులు మరియు అధికారులు ఆ పరమశివుని దర్శించుకోవడానికి వరంగల్ నలుమూలల నుండి అధిక సంఖ్యలో పాల్గొంటున్న భక్తులు భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు اوم نمشوار اوم نمشوار اوم نمشوار اوم نمشوار اوم نمشوار Obrigado. अबाई माता बदलाई माता करता है बाबा सुलेबाई माता दत्ताई माता पुरुषोत्तमाई माता कुशल माता रुस्माई माता चिताई माता लालबाई माता नवीनाई माता निर्माता अब आपके नाम क्या हो? एक सुरोम नमः देवांकर दोस्तों दोस्त जा साई सुरोम नमः देवांकर दोस्तों दोस्त

ദേവാത്മ സ്നേഹമേ ദേവാത്മ സ്നേഹമേ വിന്ദമേ വിന്ദമേ സുന്ദമേ സുന്ദമേ കരുണാം കരുണാവതാരം സദാരാദാരം ബുജഗേന്ദരേ ഭം ധാരി സൈദം നമാമേ ഇതാർസ്യമെന്തനെ നടേ ഗുരുപടയാ ചപ അബനാധ ആകാണി പ്രിയന്തേ మురళి అరెస్టు కావడంతో పోసాని భార్యతో ఫోన్ లో మాట్లాడి ధైర్యంగా ఉండాలని చెప్పారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గత తొమ్మిది నెలలుగా కూటమికి ప్రభుత్వం వైసీపీ నాయకులపై అవలంబిస్తున్న చర్యలను అందరూ గమనిస్తున్నారని ఎవరూ భయపడవద్దని వైఎస్ఆర్సీపీ వారికి అండగా ఉంది చట్టపరంగా కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కొంటామని చెప్పారు వైఎస్ జగన్ కరీంనగర్ ఆదిలాబాద్ నిజామాబాద్ మెదక్ జిల్లాల పట్టభద్రుల టీచర్ల స్థానాలకు జరుగుతున్న ఎన్నికలలో గురువారం మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాజీ ఎంపీ బోయినిపల్లి వినోద్ కుమార్లు నగరంలో వాణి నికేతన్ డిగ్రీ కళాశాలలో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు ఉదయం పదకొండు గంటలకు వారు కళాశాలకు చేరుకుని ఓటేశారు పట్టుబద్దుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన ఓటు హక్కును వినియోగించుకున్నారు ఎవరైనా ఇంకా ఓటు వేయకపోతే వెంటనే పోలింగ్ కేంద్రానికి వెళ్లి మీ ఓటు హక్కును వినియోగించుకోండి విజ్ఞప్తి చేశారు చంద్రబాబు బాధ్యత గల పౌరులుగా ఓటుతో మంచి సమాజానికి బాటలు వేద్దామని తెలిపారు నారా చంద్రబాబు నాయుడు అన్నమేర్ జిల్లా ఓబెలవారిపల్లెకు సినీ నటుడు పోసాని కృష్ణ మురళి గజ్జుబౌలిలో పోసాని అరెస్ట్ చేసిన పోలీసులు పోలీస్ తీసుకువచ్చారు ప్రభుత్వ ఆసుపత్రిలో పోసానికి వైద్య పరీక్షలు నిర్వహించి వైద్య పరీక్షల అనంతరం కోర్టుకు పోసాని హాజరుపరిచారు చంద్రబాబు పవన్ కళ్యాణ్ నారా లోకేష్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ఫిర్యాదులు రావడంతో పోసాని అరెస్ట్ చేశారు గ్రాడ్యుయేట్ పోలింగ్ సందర్భంగా ఉండవల్లి పంచాయతీ ఆఫీస్ సమీపంలోని ఎంపీ స్కూల్లో నానా లోకేష్ తన ఓటు హక్కు వినియోగించుకున్నారు పట్టభద్రులు అందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుతున్నానని ఆయన ఓటర్లకు పిలుపునిచ్చారు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కూని అవుతుందని మాజీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఎస్ వి అంజాద్ బాషా అన్నారు రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యం జరుగుతున్నదని విమర్శలను కూటమి ప్రభుత్వం తట్టుకోలేకపోతుందని అందుకే పోసానిని అరెస్ట్ చేశారని విమర్శించారు ఎస్వి అంజాద్ భాష ప్రజల రక్షణకు కాక రాజకీయ కక్షలకు పోలీసులను వాడుకుంటున్నారు ఈ విధానం సరైంది కాదన్నారు ఈరోజు రెడ్ బుక్ పరిపాలన కొనసాగుతుంది దానికి నిదర్శనమే నిన్న రాత్రి హఠాత్తుగా పోసాని మురళీకృష్ణ గారిని పోలీసులు అరెస్ట్ చేయడము మరి ఆ పోలీసులు ఆ వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి ఆ పోలీసులు వచ్చి మేము అనంతపురం నుంచి వచ్చాము అని చెప్పి ఒక నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది నిజంగా నోటీస్ చూస్తే ఇరవై ఏడవ తేదీ అరెస్ట్ చేసినట్టుగా మరి ఆ నోటీస్ లో పొందుపరచడం జరిగింది ఇరవై ఏడవ తేదీ అనగా ఈనాడు రాత్రి ఎనిమిది నలభై ఐదు నిమిషాలకు అరెస్ట్ చేశామని చెప్పి ఆ నోటీసులో పొందుపరచడం జరిగింది మరి ఇలాంటి చర్యలు కేవలం ఈ కూటమి ప్రభుత్వంలోనే జరుగుతాయని చెప్పి కూడా దీనికి నిదర్శనం తీరాది చూస్తే ఆ నోటీసులు చూస్తే మరి సంబేపల్లికి సంబంధించి మరి అన్నమయ్య జిల్లాకు సంబంధించిన పోలీసులు మరి ఆయనకు అరెస్ట్ చేసి చేయడం నిజంగా చాలా బాధాకరమైన విషయము చాలా దుర్మార్గం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే పోసాని మురళీకృష్ణ గారు ఎప్పుడు కూడా డిబేట్లలో న్యాయపరంగా చట్టపరంగా మరి అదేవిధంగా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన ఏదైతే ఉన్నాయో మరి ఈనాడు ఈ ప్రభుత్వం చేస్తున్న నిర్వాహకులను ప్రజలకు స్పష్టంగా తెలియజేస్తున్నందుకు మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మరి వాళ్ళు ఏదైతే చెప్పినట్టుగానే రెడ్బుక్లో ఏదైతే ఆయన పేరును పొందుపరిచిన తర్వాత మరి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ బుక్ పరిపాలనను కొనసాగిస్తూ మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను సానుభూతి పనులను మరి అక్రమైన కేసులు బనాయిస్తూ మరి వాళ్లను అరెస్ట్ చేస్తూ మరి వాళ్లకు రిమాండ్లకు పంపిస్తున్న పరిస్థితి ఈరోజు మన అందరికి కూడా తెలిసిన విషయమే మరి ఒకటే నేను ఈ కూటమి ప్రభుత్వంలో మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారికి మరి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నేను ఒకటే కోరదలుచుకున్నాను మరి మీకు మీ ప్రభుత్వ అధికారులకు వచ్చి మరి ఈరోజు ప్రజలకు ఇచ్చిన మాట మాటలు ఏమైపోయాయి మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమైపోయాయి మరి ఆ హామీలు నెరవేర్చాలని ఏ కోశాన మీకు లేదు చిత్తశుద్ధి లేదు పేద ప్రజలకు మరి అదైతే బడుగు బలహీన వర్గాలకు మైనార్టీలకు మీరు ఇచ్చిన హామీలేంటి మరి ఈ రోజు ఈ తొమ్మిది నెలల కాలంలో మీరు ఆ ఇచ్చిన హామీల్లో ఎంతవరకు హామీలు నెరవేర్చి ప్రజలకు మేలు చేశారో ఒకసారి ఆలోచన చేసుకోండి ఒకసారి ఆత్మ విమర్శన చేసుకోండి ఒక మంచి పరిపాలన ఈ రాష్ట్ర ప్రజలకు అందించే అందిస్తారని చెప్పి ఆలోచన చేసి ప్రజలకు మీకు పట్టం కట్టడం జరిగింది మరి అలాంటిది చేయకోకుండా మరి ప్రజలకు మేలు చేయకోకుండా ప్రజలకు మంచి పరిపాలన అందించకోకుండా మరి మరి ఈరోజు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను మరి ఇబ్బందులు పెట్టడము ఆర్థికంగా అన్ని రకాలుగా వాళ్లకు ఇబ్బంది పెట్టడము మరి అదేవిధంగా వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి మరి వాళ్లకు రిమాండ్కు పంపించడం తప్ప మీరు ఈ తొమ్మిది నెలల కాలంలో చేసింది శూన్యం మరి అలాంటిది ఈరోజు పోసాని మురళీకృష్ణ గారిని అరెస్ట్ చేయడం నిజంగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము ఖచ్చితంగా ఏదైతే సబ్జెక్ట్ పరంగా మాట్లాడే వ్యక్తి మరి అదేవిధంగా ఈ ప్రభుత్వం చేస్తున్న నిర్వాహకులన్నీ ప్రజలకు తెలియజేసే విధంగా మరి ఆ రకంగా మాట్లాడే వ్యక్తి ఎందుకంటే ఈరోజు ఈ ప్రజాస్వామ్య దేశంలో వాక్ స్వాతంత్ర్యం కూడా లేని పక్షంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది ఎవరన్నా మాట్లాడాలన్నా ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ ఈరోజు భయపడుతున్న పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో దాపరించిన పరిస్థితి మనం గమనిస్తున్నాం మరి ఈ రోజు కేవలం ఈ ప్రభుత్వం చేస్తున్న ఏదైతే ఇచ్చిన హామీలు నెరవేర్చండి అని చెప్పి గుర్తు చేస్తే కూడా మరి వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి మరి ఈ రకంగా ఈ దుర్మార్గమైన పరిపాలన ఈ రోజు ఈ రాష్ట్రంలో మరి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మరి ఈ రోజు నడుస్తున్న పరిస్థితి ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది మరి ఈ రోజు ఒకటే మేమందరం కూడా ఒకటే చెప్తున్నాం మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు గాని నాయకులు గాని ఎవరు కూడా మరి భయపడే పరిస్థితి లేదు ఖచ్చితంగా రెండింతల ఉత్సాహంతో పనిచేస్తాం ప్రజల కోసం పనిచేస్తాం ప్రజలకు ఎక్కడ కష్టం వచ్చినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి ఆ ప్రజలకు అండగా ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మరి ఏదైతే దుర్మార్గంగా పోసాని కృష్ణ మురళి గారిని అరెస్ట్ చేసిన తీరు వ్యవహారం నిజంగా చాలా దారుణం మేము పూర్తిగా న్యూస్